మంత్రుల సీక్రెట్ మీటింగ్, కేటీఆర్ను ఎట్లా అరెస్టు చేయాలి? ఇప్పుడు వాళ్ళ వాళ్ళలో ఉంది ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మల్లగుల్లాలు పడుతున్నాడు. చేస్తే ఎట్లా, చేయకపోతే ఎట్లా, కానీ చెయ్యాలి అనేసి కంకణ బద్దులై ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే నిన్న నిన్న అసెంబ్లీ సమావేశాల మధ్యలో మీడియా చిట్చాట్లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వచ్చేసి ఆయన ఇచ్చిన లీకులు చూస్తుంటే అంటే ఖచ్చితంగా వీళ్ళు అరెస్ట్ చేయాలన్న ఉన్న నేపథ్యంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకొకటి ఏంది, వీళ్ళంతా కూడా అంటే కాంగ్రెస్కు లాయలిస్టులు అనుకునే వాళ్ళు ఈరోజు మంత్రులు కూడా ఉన్నారు కదా, ఒక ఉత్తమ్ కావచ్చు, అలాగే ఒక శ్రీధర్ బాబు కావచ్చు, ఒక పొన్నం ప్రభాకర్ కావచ్చు. వీళ్ళు ఎవరైతే మేము మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి లాయలిస్టులం అనుకునే వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో కేటీఆర్ని అరెస్ట్ చేయడం అవసరమా అని ఒక డిస్కషన్ కూడా జరిగిందట. అయ్యే లేదు లేదు చెయ్యాలి, ఎందుకంటే మనం చేయకపోతే వాళ్ళు మనం ఒకటే అనుకుంటారు. సో మనం ఇన్ని మాటలు చెప్పినాం కదా, ఇన్ని అబద్ధాలు చెప్పినాము, కాళేశ్వరం మీద మనం చాలా కట్టుకథలు అల్లినాము, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పినాం. మరే ఇప్పుడు మనం ఏదో ఒక దాంట్లో అరెస్ట్ చేయకపోతే మన మీద వాళ్ళకు ప్రజలకు ఏముంటుంది అంటే ఏ వీళ్ళు ఏమీ చేయలేరులే అనేసి వాళ్ళు ఒక అంచనాకు వస్తారు. కాబట్టి మనం ఎట్లయినా సరే కేటీఆర్ని కేసీఆర్ని మనం ఎట్లాగూ చేయలేకపోయినాం ఆ పెద్ద ఆయన్ని, కాబట్టి కేటీఆర్ని మాత్రం మనం అరెస్ట్ చేయాల్సిందే అనేది ఈయన మాట్లాడుతున్న మాట. ఎవరు మన గుంపు మేస్త్రి మాట్లాడుతున్న మాట అట. సో ఆయన పెట్టుకున్న పేరు కాబట్టి అప్పుడప్పుడు గుర్తు చేద్దాం, మళ్ళీ పాపం ఆయన ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఆయన పేరు గుంపు మేస్త్రి కాబట్టి. సో ఈ నేపథ్యంలో వాళ్ళు చెప్పుడు ఏంటంటే రాష్ట్రంలో అసలే సమస్యలు ఉన్నాయి, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నాము. సో ఇదే మనము రుణమాఫీ అంటే ఆ రుణమాఫీ కూడా మనం పూర్తిగా మనం అనుకున్న స్థాయిలో అట్లీస్ట్ ఆ ముప్పై ఒక్క వేల కోట్ల ముప్పై ఒక్క వేల కోట్లు కూడా చేయలేదు. అందులో చేసింది మనం పదిహేడు వేల కోట్లు ఒకసారి, రెండు వేల చిల్లర కోట్లు ఒకసారి చేసినాము. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ మన మీద ఆగ్రహంతో ఉన్నారు. ఒక్కటి కాదు, ఓన్లీ రైతులే కాదు, రైతులకు అదొకటే కాదు కదా, రెండు లక్షల రుణమాఫీ అయినా పూర్తిగా ఇచ్చినామంటే అది ఇవ్వలేకపోయినాం. కానీ మనం అబద్ధాలను ఇప్పటికీ వండి వారుస్తున్నాము. రెండోది కౌలు కౌలు రైతుల ఊసెత్తలేదు. అలాగే మనం రైతు భరోసా ఇస్తామని చెప్పినాము, కనీసం ఆ రైతు బంధు కూడా మనం ఇయ్యలేకపోతున్నాము. ఇప్పుడు అడపా దడప మనం ఇస్తున్నది ఏమందంటే ఆ బోనస్ మాత్రమే. కానీ ఆ రోజు మనము రాహుల్ గాంధీని పెట్టుకొని మనము ఇవన్నీ ఇస్తామని చెప్పినాము రైతు డిక్లరేషన్ సభలో వరంగల్లో, ఇవ్వలేకపోయినాం. కాబట్టి ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలు ఒకటే కాదు, ఇటు విద్యార్థులు చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలనేమో మనం ఓన్లీ నియామక పత్రాలు ఇచ్చి మనమని చెప్పుకుంటుమి. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తూ ఆనాడు బీఆర్ఎస్ ఒక్క ఇల్లు కట్టలేదని చెప్పినాము. కానీ వాళ్ళు కట్టిన ఇండ్లకి ఇవాళ ఇందిరమ్మ రంగులు వేసి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లని చెప్తున్నాము, congress రంగులు వేసి ఇందిరమ్మ ఇండ్లని చెప్తున్నాము. సో ఏదో పైకి మనం ప్రజల కోసము ఈ మాట దాటవేత కార్యక్రమం చేస్తున్నాం, కానీ మరి మనం ఏమీ చేయలే కదా హామీ ఇచ్చినట్లుగా. ఈరోజు సమస్యల మీద పోరాడుతున్న వ్యక్తిని తీసుకుపోయి మరి జైల్లో పెడితే జనాల నుంచి సింపతి వ్యక్తం అవుతుంది, congress మీద వ్యతిరేకత కూడా వస్తుంది కదా అనే విషయాన్ని, ఎందుకంటే సీఎం తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇలా ఆగమాగం అవుతున్నారు. కానీ ఇదంతా కూడా రేపు congress పార్టీకి చుట్టుకునే అవకాశమే ఎక్కువ కనపడుతుంది రానున్న రోజుల్లో. మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్లు, తర్వాత స్థానిక సంస్థలు కావచ్చు, ఇవన్నిట్లలో మనము ఏ రకంగా రేపు ప్రజల్లో ముఖం పెట్టుకొని తిరుగుతామనేసి సో అందులో కూర్చున్న వాళ్ళు మాట్లాడిరట. లేదు లేదు మరే ఇవన్నీ చేయకపోతే ఖచ్చితంగా మనకు మనం అన్నాం కదా లక్షల కోట్ల అవినీతి జరిగిందంటే ఇక్కడ ఒక వర్షం జరుగుతుంది. ఎందుకంటే మనం ఆ రోజు ఎలక్షన్లో గెలవడానికి ఏం చేసినాము, కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ గుంగింది, అన్నారం ఇదైంది, సుందిల్ల వగిలింది, ఇవన్నీ మనం చెప్తే అవన్నీ మంచిగానే ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇంకా వీళ్ళు కేసీఆర్ని గుర్తుపెట్టుకొని నేను కేసీఆర్ పేరుని అసలు రూపం మాపాలి అనేసి నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా అయితే లేదు. సో సో నా బుర్రకి ఇది వెలిగింది, ఖచ్చితంగా మనం ఈ దాంట్లో తప్ప మనం ఇంకా వేరే దాంట్లో అరెస్ట్ చేయలేము. కరెక్టే మీరు ఈ మాట చెప్తున్నారు కదా, మరి ఆయనే బాజాబ్తా మరి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు కదా, ఈ యాభై ఐదు కోట్లు ఎందుకు ట్రాన్స్ఫర్ చేసినాము, ఈ ఈ ఫార్ములా ఏదైతే కారుకు సంబంధించిన రేస్ల గురించి, ఆ ఈ ప్రిక్స్ గురించి కూడా అన్ని విషయాలు మరి చాలా బాజాబ్తా చెప్పిండు కదా. ప్రజలు అటువైపు కూడా గమనిస్తారు కదా, పోయి పోయి మనము కోడిగుడ్డు మీద ఈకలు ఈకలు బీకిన చందంగా ఉంటుంది కదా అనే విషయాన్ని ప్రజలు గమనిస్తారు అనేది ఒక డీప్ డిస్కషన్, ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారట. సో ఇందులో మాత్రం ఖచ్చితంగా లేదు లేదు సమస్య లేదు, మనం అందుకే పోయేసి మనం అక్కడి నుంచి ఆమోదం కూడా తెచ్చుకున్నాం కాబట్టి గవర్నర్ దగ్గర నుంచి ఏది ఏమైనా మనము అరెస్టు చెయ్యాలి. అరెస్టు చేయకపోతే మనకు అసలు రాజకీయ భవిష్యత్తు లేదు. ముందు ముందు ఏం జరుగుతుందో పక్కన పెట్టు, ఏదే ఏదేమైనప్పటికీ కూడా ఇంకా మనము అంటే ఒక మూడున్నరేళ్ల పైగా మనమైతే అధికారంలో ఉంటాము, తర్వాత ఎట్లా వచ్చుడో సచ్చుడో తర్వాత. కానీ ఇప్పుడైతే ఈ ఉన్న సమస్యలు ఏవైతే రాష్ట్రంలో ఉన్నాయో ఇవన్నీ కూడా రేపు చర్చకు రాకుండా ఉండాలి అని అంటే ముందు మనము కేటీఆర్ని అయితే లోపలేయాలి అనే చర్చ తీవ్రంగా జరిగింది. సో అందుకే ఏమైందనంటే ఖచ్చితంగా మనం అరెస్ట్ చేస్తామనే విషయాన్ని, ఎప్పుడు చేస్తామనే విషయాన్ని, ఎప్పుడు నోటీసులు ఇస్తామన్న విషయాన్ని వెళ్ళి మీడియా ముందు చెప్పమని పొంగులేటికి చెప్పడం, పొంగులేటి వచ్చి చిట్చాట్లో భాగంగా మీడియాతో చెప్పడం. కానీ వీళ్ళు నాణానికి ఒకవైపు మాత్రమే ఆలోచిస్తారు, అంటే ఎట్లా వేయాలనే సందిగ్ధం తప్ప మరి ఒకవేళ వేస్తే రాష్ట్రంలో పరిస్థితులు ఏంది, రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారు, మనం పెంచిన పెన్షన్లు ఇవ్వలేకపోతుంది, మహిళలకి తులం బంగారము అదే కళ్యాణ లక్ష్మి విత్ తులం బంగారం ఇస్తామని చెప్తే, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్తే, చదువుకునే డిగ్రీ చదువుకునే పిల్లలకు మనము స్కూటీలు ఇస్తామని చెప్తిమి, తర్వాత నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామని చెప్తిమి.
ఇన్ని సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అంటే కనీసం మనం ఒక లక్ష ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోతుంది. ఇచ్చింది యాభై వేల ఉద్యోగాలు అని చెప్తే అందులో ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినవే కదా. అంటే అంతా అయిపోయిన తర్వాత కేవలం మనం అన్నం అంతా వండిన తర్వాత విస్తరాకులన్నీ వరిచినాక మనం పోయి వడ్డించినాం కదా. మరి వీటి వల్ల వ్యతిరేకత ఏంటి అనేది ఎందుకు పసిగట్టలేకపోతున్నామని అలా ఒకరిద్దరు మంత్రులు చెప్పినప్పటికి కూడా లేదు లేదు ససమీరా ఇప్పుడు మనకు వేయకపోతే అంటే కొన్ని రోజులు దీంతో కాలక్షేపం జరుగుతుంది, మనం చల్లాలనుకున్న బురద మరింత చల్ల అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు అంటే వీళ్ళ ఆలోచన ఎట్లుందంటే క్రమం, మనం ఎట్లాగూ ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నాము కాబట్టి ఇప్పుడు ఈ దాంట్లో జైలుకి వేస్తే మనం ఇంకా వీళ్ళని బాగా ఇంకా అబద్ధాలు మనము బురద జల్లొచ్చు. ఈ బురద జల్లే క్రమంలో కొన్ని రోజులు మళ్ళీ మనకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతాయి. కొంత మీడియా, ఇటు సోషల్ మీడియా కావచ్చు, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా అరే అరెస్ట్ గురించి అంటే మనం వండి వార్ వండి వార్త ఏమంటారు వార్తల్ని వార్చొచ్చు. వార్తలు ఎట్లా అంటే వండి మనం కావాల్సిన మసాలా మన మన చేతిలో మీడియా ఉంది, వాళ్ళ చేతిలో సోషల్ మీడియా మాత్రమే ఉంది కాబట్టి అంటే కొంతవరకే ఆ సోషల్ మీడియా కూడా, కానీ మనమే ఇందులో పై చేయి సాధించే అవకాశం ఉంటుంది అనేసి వీళ్ళు పెట్టుకునే సీక్రెట్ మీటింగ్లో అంశాలట. సో మరి ప్రజలు ఏ రకంగా దీన్ని రిసీవ్ చేసుకుంటారు, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులకు వీళ్ళు చేస్తున్న కుట్రలకి రేపు బ్యాలెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు ఒక హాట్ చర్చ జరుగుతుంది. చూద్దాం. ఎందుకంటే వీళ్ళ సీక్రెట్ మీటింగ్లు, వీళ్ళు వీళ్ళు వేస్తున్న ప్లాన్లు, వీళ్ళు వేస్తున్న స్క్రీమ్ స్కీమ్లు ఎట్లయినా కేటీఆర్ని తీసుకెళ్ళి లోపట పెట్టాలనేది మాత్రం చాలా తీవ్రంగా సీక్రెట్ మీటింగ్లు జరుపుకుంటున్నారు. అది ఎట్లా అరెస్ట్ చేయాలి, చేస్తే వచ్చే ఏముంటాయి కాన్సిక్వెన్సెస్ ఏమున్నాయి అనే దాని మీద చర్చ బలంగా జరుపుకుంటున్నారట. చూద్దాం.